సిద్దిపేట జిల్లా జగదేవపూర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, తిరుమలాపూర్ మాజీ ఉప సర్పంచ్ కుకుటపు కొండలు ఆర్యవైశ్య యువ నాయకుడిగా అందరి మన్నన పొందారు. స్వశక్తితో వ్యాపార, రాజకీయ రంగంలో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న కుకుటపు కొండలు జగదేవపూర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా విశేష సేవలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక, ధార్మిక సేవా కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉంటూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆర్యవైశ్యులకు వ్యాపారమే శ్రీరామరక్ష అంటున్న కుకుటపు కొండలతో ఫేస్ టు ఫేస్.
జిల్లా జగదేవ్పూర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కుకుటపు కొండల్ గారు వ్యాపారంలో రాణిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న కుకుటపు కొండల్ గారితో మనం ఉన్నాం. వారి గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ గురించి మీ మాటలు.
నా పేరు కొండలు, కుకుటపు కొండలు. మాది సొంత విలేజ్ యాదాద్రి జిల్లా తిరుమలాపురం. మా నాన్నగారి పేరు వచ్చేసి కృష్ణమూర్తి, అమ్మ పేరు వచ్చేసి లక్ష్మీ నరసమ్మ, మా మిస్సెస్ పేరు వచ్చేసి పద్మ. నాకు ఇద్దరు కుమారులు శ్రీకర్, జశ్వంత్. నేను తిరుమలాపూర్లో 2014లో మన తెలంగాణ గవర్నమెంట్ అంటే తెలంగాణ సొంత కాకముందు, అంటే స్టేట్ కాకముందు నేను అక్కడ ఉప సర్పంచ్గా పనిచేశాను. రాజకీయంలో సర్పంచ్గా కూడా పోటీ చేశాను. టాస్లో పోయింది. ఇంతలోనే జగదేవ్పూర్కు రావడం జరిగింది. ఇక్కడ కూడా వ్యాపార సంస్థ ఓపెన్ చేయడం జరిగింది. వ్యాపార సంస్థలు ఇక్కడ 2016 నుంచి ఆర్యవైశ్య సంఘంలో పనిచేస్తున్నాను.
మీరు తిరుమలాపూర్ అంటున్నారు, జగదేవ్పూర్లో మీ వినికిడి ఎక్కువ కనిపిస్తుంది. జగదేవ్పూర్కు ఎప్పుడు వచ్చారు మీ మాటలు?
2012లో వచ్చాను. 2012లో వ్యాపారం స్టార్ట్ చేసి 2013లో ఆర్యవైశ్య సంఘంలో ప్రధాన కార్యదర్శిగా నాకు ఉన్నత స్థానం కల్పించారు. తర్వాత 2022 వరకు ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. 2022 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు ప్రస్తుతం కూడా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా పనిచేశాను.
ఆర్యవైశ్య సంఘం జగదేవ్పూర్ పట్టణ కార్యదర్శిగా విధులు నిర్వహించి మంచి గుర్తింపు తెచ్చుకున్న తర్వాత జగదేవ్పూర్ పట్టణ అధ్యక్షుడిగా మీకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ సమయంలో మీరు చేసిన పనులు కొన్ని మర్చిపో.
నేను సంఘంలో 2016 నుంచి 22 వరకు ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. అందరూ ఇక్కడ మా కమ్యూనిటీలో ఆర్యవైశ్య సంఘంలో వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుంటూ నేనొక్కరిని అనేది కాకుండా మనమందరం అనే నినాదంతో సంఘ సభ్యులతో కలిసి పెద్ద మనుషులతోటి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఇక్కడ మహిళా విభాగం అయితేనేమి, అక్కడ పెద్ద మనుషులు అయితేనేమి, అక్కడ పెద్ద మనిషి చేసి అధ్యక్షులు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా సలహాలు తీసుకోవడం వల్లనే సంఘం డెవలప్ అవుతుంది. ఆ విధంగా పనిచేయడం వల్లనే నాకు ఒక పేరు అనేది నేను చెప్పుకునేది కాదు, మనము పని చేయడం వల్లనే ముందుకు పోగలుగుతాము. మేము చేసే కార్యక్రమాలు ప్రెసిడెంట్ అయి నుంచి అందరు సలహాలు సూచనలతోటి ఫస్ట్గా అమావాస్య అన్నదానం ఈ కార్యక్రమం చేశాము. తర్వాత చండీ హోమాలు చేశాము. తర్వాత వాసవి మాత పారాయణం చేశాము. తర్వాత వచ్చేసి సంక్రాంతికి నోముల కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఫంక్షన్ హాల్లో చేయడం జరిగింది. జిల్లా స్థాయిలో ఏ కార్యక్రమమైనా జగదేవపూర్ కంటూ ఒక పేరు ప్రత్యేకత ఉంది. అది ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఆధ్యాత్మిక కార్యక్రమంలో జగదేవపూర్ ఆర్యవైశ్య సంఘ సభ్యులు కానీ వాళ్ళతోటి సలహాలు సూచనలు తీసుకొని ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము ఇప్పటి వరకు సక్సెస్గా చేయడం జరిగింది. మరి ఆధ్యాత్మిక కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి మొదలుకొని గుడి సముదాయంలో జగదేవపూర్ ఆధ్వర్యంలో ఈ భవానందపూర్ నుంచి మొదలుకొని జగదేవపూర్లోని వెంకటేశ్వర స్వామి గుడిలో నుండి మొదలుకొని ఈ ఏకాదశి నగర సంకీర్తన, హరే రామ భజన జగదేవపూర్లో చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అది అందులో మా సంఘం ఆధ్వర్యంలో ఎక్కువగా చేయడం జరిగింది. మరి ఇంకా మున్ముందు ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడానికి మా సంఘం ఆర్యవైశ్య సంఘం ముందుంటుంది. అందులో నేను ఒక ప్రమిదగా పనిచేయడానికి నేను కూడా ముందుంటాను.
శివపార్వతుల కళ్యాణం కూడా చేయడం జరిగింది. ఇది అది అని కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నాను, ఇంకా ముందు ముందు ఇంకా చేస్తాను.
వ్యాపారంలో రాణిస్తూ, రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటూ, సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ, ఏకకాలంలో ఇవన్నీ మీకు ఎలా సాధ్యమైంది మీ మాటల్లో?
పట్టుదల ఉంటే ఏదైనా చేయగలుగుతాము. ఏదో అంటారు కదా, కృషి ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది అనే నినాదం ముంగటేసుకుంటే ఇంకేదైనా చేయగలుగుతాము. నాకు రైస్ మిల్ బిజినెస్ ఉంది, తర్వాత దానా షాప్ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా నాకు గోసేవ చాలా ఇష్టం. గోసేవలో మనం ముందుండాలనే ఉద్దేశంతో ఒక డైరీ ఫామ్ కూడా ఉంది నాకు. ఒక గంట సేపు దాన్ని కూడా కేటాయిస్తాను.
మీరు రాజకీయాలకు ఎలా వచ్చారు? ఎవరు స్ఫూర్తి మీ మాటల్లో?
రాజకీయాలకి ఎవరు స్ఫూర్తి అంటే నా చిన్నప్పటి నుంచే మా నాన్న కాంగ్రెస్. ఒక విధంగా చెప్పాలంటే నాకున్న చుట్టుముట్టు ఉన్న నైబర్స్ అందరూ కూడా కాంగ్రెసే. ఒక సామాజిక సేవ చేయాలంటే ప్రజెంట్ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి కార్యక్రమంలో ముందుంది. దానికోసం నేను స్టార్టింగ్ నుంచి కూడా కాంగ్రెస్లో ఉండడం జరిగింది. సమాజ సేవలో చేయాలంటే ఏదో ఒక పదవి ఉండాలి. ఆ పదవిలో సమాజ సేవ చేస్తే మంచి పేరు వస్తుంది అనేది ఒక నా చిన్న ఆలోచన.
ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ సర్కార్ 1 ఇయర్ పరిపాలనపై మీ అభిప్రాయం?
ప్రస్తుత రేవంత్ సర్కార్ గవర్నమెంట్కు మరి ఏదైతే ఉందో ఏకవచనంలో చెప్పడానికి అంటూ ఏం లేదు, చాలా ఉన్నాయి. ఏకకాలంలో రైతుల రుణమాఫీ, తర్వాత అయితే ఫ్రీ బస్సు. ఈ ఫ్రీ బస్సు విషయంలో మహిళలు పట్టరాని సంతోషం. మరి అదేవిధంగా ఈ వైశ్యులకు పెద్దపీట వేశారు రేవంత్ గవర్నమెంట్. మరి వారి ఆధ్వర్యంలో మాకు వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు కాల్వ సుజాత గారు వారికి ప్రధాన స్థానం. అంటే కాల్వ సుజాత గారు కాంగ్రెస్లో చాలా రోజులుగా పనిచేశారు. అదేవిధంగా మా సుజాతక్క గారికి ఆ సేవ గుర్తింపు చేసి వారికి మహిళా మొదటి కార్పొరేషన్ చైర్మన్గా ఆమెను నామినేటెడ్ చేయడం వల్ల మాకు కూడా చాలా సంతోషం. అదే భాగంగా మొదటిసారిగా ఆమె కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మా జగదేవ్పూర్కు ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఆమె మా జగదేవ్పూర్కు లక్ష పుష్పార్చన కార్యక్రమానికి ఆమె మొదటి మహిళగా, మొదటి కార్పొరేషన్ చైర్మన్గా జగదేవ్పూర్కు రావడం మాకు చాలా సంతోషం. అక్క మీరు రావాలి అని వెళ్ళి ఇన్వైట్ చేయడం వల్ల ఆమె చాలా సంతోషం వ్యక్తం చేసింది. ఏ గవర్నమెంటు వైశ్య కార్పొరేషన్ చేయలేదు మాకు. వైశ్యులకంటూ స్పెషల్గా చేయడం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే, అది వైశ్య కార్పొరేషన్. రేవంత్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కు మంచి రాబోయే రోజుల్లో మంచి పేరు వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంటు అంటే అంత సంవత్సరం కాలమే పూర్తి అయింది, ఇంకా 4 సంవత్సరాలు గడువుంది. అందరికీ కాంగ్రెస్ గవర్నమెంటు ఇంకా ఏదో చేస్తుంది అనే హోప్ అయితే ఉన్నది. ఆ హోపు రేవంత్ గవర్నమెంట్ కాపాడుకుంటుంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమము చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. మరి రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ గవర్నమెంటు ఇంకా 4 సంవత్సరాల కాలంలో ఇంకా చేసేది చాలా ఉంది.
రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటూ సీఎం సిపిఆర్ఓ గారితో కూడా అయోధ్య రెడ్డి గారితో సాన్నిహిత్యంగా ఈ మధ్యకాలంలో ప్రసార మాధ్యమాల్లో చూడడం జరిగింది. మీకు వారికి ఉన్న సంబంధం, సాన్నిహిత్యం మీ మాటల్లో.
ఫస్ట్గా ఏంటంటే అయోధ్య నా తమ్ముడు ఉపేందర్ రెడ్డి నా క్లాస్మేట్, చిన్ననాటి క్లాస్మేట్. మాది యాదాద్రి జిల్లా తుర్కాపల్లి మండల్, వాళ్ళ సంతూరు తుర్కాపల్లి. ఒకటి ఏంటంటే వాళ్ళ తమ్ముడు క్లాస్మేట్ కాబట్టి అట్లా ఫ్యామిలీ ఫ్రెండ్, ప్లస్ ఆయన దగ్గర నాకు మంచి సాన్నిహిత్యం ఉంది. రెండో విషయం ఏంటంటే 2013లో వాళ్ళు జెడ్పీటీసీ చేసారు, నేను ఉప సర్పంచ్ చేశాను. అప్పటి నుంచి 2012-13 నుంచి రాజకీయంగా పరిచయం. అంతకుముందు ఆ తమ్ముడు చిన్ననాటి. ఇప్పుడు అంత పెద్ద పోస్ట్ వచ్చినా నాకు వారానికి ఒకసారి ఫోన్ చేసి కొండలు ఎలా ఉన్నారు ఏదో ఒక మాట మాట్లాడి ఫోన్ కాల్ చేస్తాడు. నాకు ఇంత పెద్ద పోస్ట్ వచ్చింది అనకుండా సామాన్య మానవుని లెక్కనే ఉంటాడు. అదే మాకు చాలా ఇష్టం. అయోధ్య అంటే అదే మాకు ఒక పెద్ద అభిమానం. ఖచ్చితంగా వారానికి ఒకసారి పోయి కలుస్తుంటాం.
యువతకు మీరు ఇచ్చే సందేశం?
వైశ్యులలో ఈ మధ్య ఎక్కువ కిరాణా షాపే వైశ్యులకు ఇలవేల్పు. మరి ఈ మధ్యన ఎక్కువ పిల్లలు, ఆడపిల్లలు దొరకడం లేదు వైశ్యులలో పెళ్లి చేసుకోవడానికి. ఏమైనా అంటే నీకు సాఫ్ట్వేరా, శాలరీ ఎంత, ఇది ఈ మధ్యన బాగా ట్రెండ్ అయిపోయింది. మరి అలా కాకుండా వైశ్యులకు ఇలవేల్పు వ్యాపార దిట్ట. కోటి ఉంటే కోమటిని కొనుక్కోవచ్చు, కోటి పెట్టైనా కోమటి దొరకడు. మరి ఆ విధానాన్ని మర్చిపోయే పరిస్థితి తేకుండా జాబులలో కాకుండా మన వైశ్య సోదరులు, నా చిన్న ఆలోచన సూచన అనుకోండి, ఎలాగైనా అనుకోండి, మనసుకు తోచింది చెప్తున్నాను. జాబులు కాకుండా వ్యాపార రీత్యాలో కూడా చూసి పిల్లల్ని ఇవ్వండి అనేది నాకు చిన్న ఆలోచన. తల్లిదండ్రులు చెప్పేంత కాదు, ఒక చిన్న ఆలోచన తోచింది, ఇది ఒక సూచన ప్రాయం. వైశ్యులకు వ్యాపారం అంటేనే అందరికీ హ్యాబిట్, అంటే ఇష్టం ఎక్కువ. జాబు కంటే వ్యాపారమే ఇష్టం ఎక్కువ. మన ఇష్టాన్ని రాను రాను అయిష్టంగా కాకుండా యువత కూడా వ్యాపారానికి ఎక్కువ మొగ్గు చూపాలని నా యొక్క చిన్న. వైశ్యులలో మంచి మంచి పేరు తెచ్చుకొని విద్యార్థి దశ నుంచి ఒక టార్గెట్, ఒక పట్టుదలతో చదువుకుంటూ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తే ఒక మంచి ఎదుటి వ్యక్తికి, అంటే సపోజ్ వైశ్యులలో పిల్లల్ని తప్పిస్తారు, అంటే ఏమనంటే జాబ్ ఉందా ఇది అంటారు. చదువుకుంటూ ప్లస్ జాబును చేసుకుంటూ ప్లస్ వ్యాపారానికి ఎక్కువ ఇవ్వాలనేది నా చిన్న కోరిక. మరి యువత ఈ మధ్యన డ్రగ్స్ దాన్ని జోలికి పోకుండా దాన్ని అత్యధిక దూరంలో ఉంచుకుంటూ చదువుకుంటూ అమ్మా నాన్నలకు మంచి పేరు తెచ్చుకోవాలని చిన్న సూచన.
ఒక యువ నాయకుడిగా ప్రజల్లో మంచి గుర్తింపు పొందిన మీరు రాబోయే స్థానిక సంస్థల్లో మళ్ళీ పోటీ చేసే ఆలోచనలా ఉన్నారా, లేదా వ్యాపారం దిశగా అడుగులు వేస్తున్నారా? మీ మాటలు.
అమ్మా నాన్నల ఆశీర్వచనం ఉంటే, నాకు అందరి అండదండలు కనుక ఉంటే, ప్రజలు కోరుకుంటే వాళ్ళ కోరిక మేరకు నేను మున్ముందు పోటీ చేయడానికి, రాజకీయ రంగంలోకి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎలాంటి మొహమాటం ఏం లేదు. మరి సంఘ కార్యక్రమాలు, సంఘ సేవలు చేసుకుంటూ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ తదుపరి రాజకీయ రంగానికి నేను మున్ముందు వెళ్ళడమే జరుగుతుంది. కానీ స్పెషలీగా రాజకీయ రంగంలో కాకుండా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రాజకీయ రంగంలో పూర్తిగా ప్రజల సహకారం కనుక ఉంటే, ప్రజలకు ఇంకా సేవ చేసుకునే భాగ్యం కనుక నాకు ఉంటే, వాళ్ళ పూర్తి సహకారంతో రాజకీయ రంగంలోనికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి తగ్గట్టుగా పూర్తిగా న్యాయం చేస్తాను. ప్రజలలో మమేకమై నేను సేవ చేసేందుకు, అందరినీ కలుపుకపోయి సేవ చేసేందుకు నా గ్రామంలో నేను సిద్ధంగా ఉన్నాను.
జగదేవపూర్ పట్టణ కేంద్రంలో హేమాహేమీలు ఆర్యవైశ్యులు ఉన్నారు. మీకు సహకరిస్తున్నారా? మీరు వాళ్ళతోటి ఎలా వెళ్తున్నారు? మీ మాటలు.
జగదేవ్పూర్లో ఇంచుమించు ఒక 100 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళ సలహాలు సూచనలు 100% నాకు ఉంటాయి. ఆ సలహాలు సూచనలు తీసుకొని నేను ప్రతి ఒక్క కార్యక్రమానికి, నేను మున్ముందు జరిగే కార్యక్రమానికి ముందుగానే బై ప్రిపేర్గా పెద్ద మనుషులతోటి ఎవరైతే పెద్దలు ఉంటారో, సీనియర్స్, నాకంటే సీనియర్స్ ఉంటారో, నేను సంఘంలో అందరికంటే చిన్న వయసులో ప్రెసిడెంట్ అయిన వ్యక్తిని. కానీ ఫస్ట్ భయపడ్డాను. అందరి సలహాలు సూచనలు తీసుకొని మున్ముందుకు పోతున్నాను. నన్ను అందరూ కూడా కలుపుకొని సలహాలు ఇస్తారు. ఇంకా అవకాశం ఇస్తే నేను ఇంకా పై స్థాయిలో పోవడానికి సిద్ధంగా ఉన్నాను. సంఘంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పనులు ఏవైనా చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. జై వాసవి, జై జై వాసవి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కొద్దిగా క్షీణించిందని చెప్పి పబ్లిక్లో టాక్ నడుస్తుంది. దానిపై మీ మాటలు.
రియల్ ఎస్టేట్ రంగం మన ఇండియాలోనే తెలంగాణకు మంచి పేరుంది. అయితే 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు కూడా వచ్చిన కొత్తలో, అప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ రాలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన కొత్తగా వచ్చింది. రాగానే రియల్ ఎస్టేట్ పడిపోయింది పడిపోయింది అన్నారు. ఉప్పెన ఉవ్వెత్తున లేచినట్టు లేచింది రియల్ ఎస్టేట్ రంగం. తర్వాత మళ్ళీ ఇప్పుడు 10 ఏళ్ళు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో అప్పుడు మళ్ళీ లేచింది. ఇప్పుడు ఒక కొత్తగా ఒక సంవత్సరం మట్టుకే అయింది, ఇప్పుడు మళ్ళీ పుంజుకుంటుంది. రియల్ ఎస్టేట్ రంగం ఏం ఆగదు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో నాకు తెలిసి ఇప్పుడు జరిగిన దానికంటే ఇంకొక కొంచెం ఎక్కువనే ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగం. ఎందుకంటే RRR వచ్చింది. RRR work start కాగానే ఆటోమేటిక్ జంప్ అయిపోతాయి రేట్లు. రియల్ ఎస్టేట్ రంగం ఎప్పుడు తగ్గదు. కాంగ్రెస్ గవర్నమెంట్ దానికి సరిపడా పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఆధ్వర్యంలో మంచి డెవలప్ అవుతుంది రియల్ ఎస్టేట్ కూడా. IT రంగం పుంజుకుంటుంది.
యువ నాయకుడిగా, యువ పారిశ్రామికవేత్తగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో తనదంటూ ఒక ప్రత్యేకత చాటుకుంటూ సమాజంలో మమేకమై అందరితో మంచి పేరు తెచ్చుకున్న యువ నాయకుడు, యువ ఆర్యవైశ్య నాయకుడు కుకటపు కొండలు గారు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి విలువైన సమయం మాకు కేటాయించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నగారు ధన్యవాదాలు. All the best.